హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి మేము ఇక్కడైతే జంగారెడ్డిగూడెం మద్ది ఆంజనేయ స్వామి గుడి, ఇంకా పారిజాత పుష్పాల వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది కదా, ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పి మా ఫ్రెండ్స్ నేనైతే బయలుదేరాము. ఇంక ఇక్కడైతే మేము జంగారెడ్డిగూడెం అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి పారిజాత పుష్పాల వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలంటే కొంచెం దూరం అనమాట. అయితే ఆటో ఎక్కి మేము ఇక్కడికైతే బయలుదేరి గుడి దగ్గరికి అయితే వచ్చాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము వెళ్దామని, అయితే ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ అయిపోతుంది, కుదరట్లేదు, ఏదో ఒకటి రావటం వల్ల కుదరట్లేదు అనమాట. ఇంక ఈసారి అయితే వెళ్దామని ఖచ్చితంగా అనుకున్నాము. ఇంక ఇవాళ కూడాను పొద్దున్న నుంచి వర్షం అయితే పడుతుంది. ఇంకా వర్షం కూడా తగ్గుద్దా లేదా అని అనుకొని ఇంకా ఎలాగైనా వెళ్తాం అనేసి అని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ చిన్న కృష్ణుడు కొంచెం పూల మొక్కలతోటి మధ్యలో నుండి చిన్న బృందావనంలా ఉండి బాగుందన్నమాట. ఇంకా మేమైతే ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఇది వచ్చి గుడి వెనకాల సైడ్ అనమాట. ఇటు నుంచి కొంచెం ఎదరికి వెళ్తే చూడటానికి కూడాను ప్లేస్ అది బాగుంటుందంటండి. కొంచెం తెలిసిన వాళ్ళతో వస్తే చూడటానికి ఏమేమి ఉన్నాయో కొంచెం ఎవరైనా చూపిస్తారు కదా. అయితే అక్క అయితే అంతకుముందు వచ్చింది కాబట్టి మాకు వచ్చి ఇవన్నీ చూపిద్దామని అనుకుంది. మేము ఎప్పుడు వస్తామో అప్పుడు చెప్తే వస్తానంది. అక్కళ్ళకి కొంచెం దగ్గర కాబట్టి. అంతకు ముందల్లా మేము వద్దామనుకొని ఆగిపోయాం కదా, కుదరలేదు. ఇంకా మేము ఇవాళ వచ్చే టయాన అక్కకైతే కుదరలేదన్నమాట. కొంచెం అక్క కూడా వచ్చి ఉంటే ఇవన్నీ చూపించేది. మాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైము. అంతకుముందు మేము కూడా అక్కాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు వద్దామని ఆగిపోతూ ఉన్నాము. కానీ ఇంకా ఇప్పుడైతే గుడికి రావాలని ఉందేమో, ఇంకా బయలుదేరి గుడికైతే వచ్చాము. మేము కొంచెం దూరం కాబట్టి మా ఊరు నుంచి జంగారెడ్డిగూడెం రావాలంటే కొంచెం దూరం అనమాట. ప్రయాణం కొంచెం టైం పట్టుద్ది. ఇంకా పిల్లలకి క్యారేజీలు పెట్టి పిల్లలు వెళ్ళిన తర్వాత బయలుదేరి వచ్చాము కదా, కొంచెం లేట్ అయిపోయింది అనమాట. మేము వచ్చేసరికి 12 అయిపోయింది. ఇంకా స్వామివారికి ప్రసాదాలు పెట్టే టైం కాబట్టి ఒక 10 నిమిషాలు ఆగమనేసానంటే ఈలోపు ఎదురుగా ఉన్న అద్దాల మేడ చూద్దామని చెప్పి పైకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఏ ఏ ఊర్లోని వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఉన్నాయో ఆ పేర్లును ఆ ఊర్లు అలా ఫోటోలు అయితే పెట్టారనమాట. ఈ అద్దాల మేడ కూడాను చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామి గుళ్ళోని ఇలా అద్దాల మేడ అదే అద్దాలతోటి ఇలాగ మరి ఉంటుందేమో నాకు తెలీదు. నేను ఇది వచ్చి సెకండ్ టైం అనమాట చూడటం. ఏలూరులోని బొమ్మల మేడ ఏదో అంటారనమాట వెంకటేశ్వర స్వామి గుడి, అది కూడాను. అక్కడ కూడా అద్దాలతోటి సేమ్ ఇలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇది వచ్చి అయితే నేను రెండోది అనమాట ఇలా చూడటం. ఇంకా దర్శనం కూడా అయిపోయిన తర్వాత రిటర్న్ అయితే బయలుదేరుతున్నాము. ఇది వచ్చి నడక మార్గం అంటండి. అయితే మేము దిగంగానే ఆటో అయితే మాట్లాడేసుకున్నాము. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఆటోలు ఉంటాయో ఉండవో అనేసి అని ఇంకా రావటం వెళ్ళటం కూడాను ఆటో అయితే మాట్లాడేసుకున్నాము. ఇంక ఇక్కడ మెట్ల దారి ఉంది, అటువైపు వెహికల్స్ వెళ్ళే దారి కూడా ఉందంట. అయితే మెట్లు ఎక్కువ ఉంటాయేమో, టైం ఎక్కువ పట్టేస్తుందేమో అని చెప్పి మేము పైకి కూడాను ఆటో అయితే మాట్లాడేసుకున్నాము. ఇంకా తీరా చూస్తే మెట్లు కూడా పెద్ద ఎక్కువేం లేవు, నడిచి చక్కగా వచ్చేయచ్చు అనమాట. మాకు తెలియక ఆటో మాట్లాడేసుకున్నాము. అటు నడక మార్గాన వస్తే ప్లేస్ అది చూడటానికే కానీ ఫోటోలు దిగటానికి కానీ చాలా బాగుంటుందంట అసలు. ఇంకా మేము అటు కూడా వెళ్ళలేదన్నమాట. కొంచెంసేపు ఉందామన్నా మళ్ళీ మేము మద్ది ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి, మళ్ళీ టైం ఎక్కువైపోతుంది కదా అని చెప్పి దర్శనం అవ్వంగానే కొంచెంసేపటికైతే బయలుదేరిపోయాము. ఇవన్నీ కూడాను పారిజాత పుష్పాలు చెట్లు అయితే ఉన్నాయన్నమాట ఈ దారంతా కూడాను. ఇంకా బయలుదేరి మేము అక్కడి నుంచి మళ్ళీ దారిలోనే మద్ది ఆంజనేయ స్వామి గుడికి కూడా వచ్చేసాము. ఇంక ఇక్కడైతే కొబ్బరికాయలు అవి అయితే తీసుకుంటున్నారనమాట. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి గుడికి కూడా వచ్చేసాము. అక్కడే లేట్ అయిపోయింది అనుకుంటే మాకు వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం లేట్ అయిపోయింది అనమాట. మేము వచ్చేసరికి గుడి అయితే మూసేశారు. మళ్ళీ 3ంటికి దర్శనానికి అయితే స్టార్ట్ చేస్తారనేసి అని అన్నారు. ఈ లోపు అయితే ఈ చుట్టుపక్కల అది చూద్దామని చెప్పి ఇంక ఇవన్నీ కూడా చూసి బయట షాపులు కూడా ఉంటాయి కాబట్టి ఏమైనా తీసుకునేవి ఉంటే ఈ లోపు అవన్నీ కూడా షాపింగ్ ఏదైనా చేసుకుందామని చెప్పి ఇంక ఇవన్నీ కూడా చూస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే అన్నప్రసాదాలు కూడాను ప్రతిరోజు జరుగుతాయండి.
ఇంకా రేపు సాటర్డే కాబట్టి, మేము వచ్చింది ఫ్రైడే అనమాట. తర్వాత రోజు సాటర్డే కాబట్టి జనాలు కూడా ఎక్కువే ఉంటారు. ఇంకా టైము 3 అయిందనమాట. 3 అయిన తర్వాత దర్శనానికి అయితే మళ్ళీ స్టార్ట్ చేశారు. జనాలు అయితే వెళ్తున్నారు. ఓకేనండి, ఇవాళకి ఈ వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.